53వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గళ్ళా మాధవి, కలెక్టర్ తమీమ్ అన్సారియా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అరండల్పేటలోని జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యాలయంలో బాలల దినోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కలెక్టర్ తమీమ్ అన్సారియా, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్పర్సన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, ఎమ్మెల్యే గళ్ళా మాధవి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. లైబ్రరీలో పుస్తకాలు చదవటం వలన విద్యార్థులకు విజ్ఞానం పెరుగుతుందని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలన్నీ డిజిటలైజేషన్ చేయాలని కోరారు. స్వర్ణాంధ్ర 2047 ద్వారా రాష్ట్రాన్ని సంతోష ఆంధ్రప్రదేశ్ గా మార్చేందుకు ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని కలెక్టర్ వెల్లడించారు. అందరూ తల్లిదండ్రులు పుస్తక పఠనాన్ని పిల్లలకు అలవాటు చేయాలని అన్నారు. ప్రతి ఒక్కరూ గ్రంథాలయాన్ని వాడుకోవాలని, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రంథాలయాల్లో ఈ నెల 20వ తేదీ వరకు వారోత్సవాలు జరుపుకుంటున్నామని చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో DCMSC chairman Vaddanam Haribabu, corporator Srivalli, Kanna master, జిల్లా సెక్రటరీ వంకదారి సుబ్బరత్నమ్మ, పద్మజ, రావి శారద తదితరులు పాల్గొన్నారు.
లేదు కాబట్టి పిల్లలు వెనుకబడిపోతున్నారు. ఆ ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకురావాలని చెప్పేసి పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇలాంటి
శారదా గారు సన్మానిస్తున్నారు.
అంతా కూడా పతాక మన ఎమ్మెల్యే గల్లా మాధవి గారు వారిని సత్కరించుకోవడం మనందరికీ కూడా మహాభాగ్యం. మన సుబ్బరత్నమ్మ గారు, అలాగే శారద గారు, పద్మజ గారి సత్కారం స్వరూపులుగా వీరికి సత్కారం చేస్తున్నారు. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్షయాక్షి గ్రంథ విపంచి విభాసి వైరించి.
పేర్లన్నీ రేపు మీ ప్రిన్సిపల్స్కి అందజేయబోతున్నారు. ఆ పేర్లో ఉన్న వాళ్ళందరికీ పనిష్మెంట్ రాబోతూ ఉంది. పనిష్మెంట్ ఏంటో తెలుసా? తెలుసా? పనిష్మెంట్ ఏంటంటే ఈ వారం రోజుల పాటు లైబ్రరీలో 4-5 గంటలు కూర్చుని గడపాలి మీరంతా. అర్థమైందా? ఓకేనా? Very good. So మనకి very good, very good. So ఈ చిల్డ్రన్స్ డేకి ఎవరైనా ఏదైనా రెజల్యూషన్ తీసుకున్నారా? ఏదైనా రెజల్యూషన్ తీసుకున్నారా? మేము ఇది అవ్వాలి, చాచా నెహ్రూ లాగా అవ్వాలి, తమీమ్ అన్సారియా లాగా అవ్వాలి, గల్లా మాధవి లాగా అవ్వాలి, కోటేశ్వరరావు గారిలా అవ్వాలి, వివేకానంద గారిలా అవ్వాలి, అబ్దుల్ కలాం లాగా అవ్వాలి. ఎవరైనా Very good. So ఇవన్నీ అవ్వాలి అని అంటే ముందు కావాల్సింది ఏంటి? చదువు కాదు. ఇవన్నీ నుంచొని మనకి చూపించే ఒక దిక్సూచి లైబ్రరీ. కాబట్టి లైబ్రరీలకి మనం ఆశ్రయించాలి. ఈరోజు ఎందరో గొప్ప వాళ్ళు, మనము చాచా నెహ్రూ గారి దగ్గర నుంచి అబ్దుల్ కలాం గారి దాకా ఎందరినో గొప్ప వ్యక్తులుగా మనం అందరం వాళ్ళ జయంతుల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నామా? వాళ్ళందరూ కూడా ఈ లైబ్రరీలో నుంచే వాళ్ళంత గొప్ప వాళ్ళుగా మారారు. వాళ్ళ జ్ఞానం మొత్తం కూడా లైబ్రరీయే. నాకు కూడా ఒక చిన్న ఎక్స్పీరియన్స్ ఉంది, మీ అందరికీ ఓకే అయితే షేర్ చేసుకుంటాను, ఓకేనా? మరి నేను తెలంగాణలో, మా నాన్నగారు తెలంగాణలో ఉద్యోగి అయితే దాని నిమిత్తం మేము అక్కడే పుట్టడం, అక్కడే పెరగడం, మా విద్యాభ్యాసం అంతా కూడా తెలంగాణలో జరిగింది, ఓకేనా? అయితే మా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అందరికీ కూడా తెలంగాణ యాస అక్కడే పుట్టి పెరగడం వల్ల వచ్చింది. అయితే నన్ను చాలా మంది అడిగేవాళ్ళు, మీరు అక్కడే పుట్టి పెరిగి మీలో మీరు మాట్లాడేటప్పుడు ఆ తెలంగాణ యాస ఎక్కడ కనిపించదేంటి అని నన్ను చాలా మంది అడిగేవాళ్ళు. అయితే నాకు కూడా అప్పుడప్పుడు డౌట్ వచ్చేది, నిజమే కదా, నా తర్వాత పుట్టిన వాళ్ళు, నా ముందు పుట్టిన వాళ్ళు, మా ఇంట్లో అందరూ ఎంత మనకి ఆంధ్ర ఆరిజిన్ అయినా కూడా అక్కడే పుట్టి పెరిగినప్పుడు ఆ కాస్త ఆ వాసన అంటుకుని ఆ భాష మనకు వస్తుంది. కానీ నాకు కూడా అనిపించేది.
ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో పౌర గ్రంథాలయాలు మరిన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ పరిస్థితులు ఏర్పడవచ్చు. రాబోయే సవాళ్లను ఎదుర్కోవడానికి పౌర గ్రంథాలయ మనుగడ కాపాడాలంటే ప్రజలు గ్రంథాలయాల పట్ల ఆకర్షింపబడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమే ఈ రోజున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మీరంతా గ్రంథాలయానికి వెళ్తున్నారా? ఏమ్మా వెళ్తున్నారా? ఆదివారం సెలవు వస్తే ఏం చేస్తాం మనందరం? సెల్ ఫోన్ ముందు పెట్టుకొని సెల్ ఫోన్ తోటి కాలక్షేపం చేస్తాం. కానీ మా మాధవ్ గారు చిన్నతనంలో వారు చదువుకునేటప్పుడు సెల్ ఫోన్ లేదు, సెల్ ఫోన్ పెట్టుకోలేదు. ఇప్పుడు కూడా పుస్తకాలు చదువుతారనుకుంటాను. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా బ్రహ్మాండంగా చదివి.
అందరికీ కూడా ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు నాకు ముందు మాట్లాడిన వాళ్ళు చెప్పినట్టు ఎక్కువ మొబైల్ ఫోన్ వాడుతున్నారు. దాని వలన వారికి ఎక్కువ స్టడీస్ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు, అటెన్షన్ లేదు. సో ఇవి అన్ని ఇటువంటి ప్రాబ్లమ్స్ నుంచి మీ పిల్లల్ని కాపాడాలంటే మీ పిల్లలకు పుస్తకం చదువుతున్న అలవాటుని వారికి అలవరుచుకోవాలి. దానికోసం వారు you have to introduce books.
To your kids, అది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ బుక్స్ని మీరు వారిని ఇలాంటి ఒక అలవాటు వారికి పెట్టడానికి వారికి లైబ్రరీలోకి తీసుకురావాలి. ఎందుకంటే లైబ్రరీకి వస్తున్న పిల్లలకు, లైబ్రరీలో పుస్తకం చదువుతున్న పిల్లలకని సెపరేట్గా ఒక డిసిప్లిన్ అనేది ఉంటది. ఆ డిసిప్లిన్ని నేర్చుకోవడానికి పిల్లలు లైబ్రరీకి రావాలి. కాబట్టి ఇక్కడ ఉన్న పేరెంట్స్, అదేవిధంగా చిల్డ్రన్ అందరికీ కూడా కోరుతున్నాను. ఈ సందర్భంగా జిల్లా ప్రజల అందరికీ కూడా, జిల్లాలో ఉన్న అందరి చిల్డ్రన్ కూడా గ్రంథాలయాన్ని వాడుకోవాలి అని కోరుతూ, ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఆర్గనైజర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.